Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. అలాగే ఈరోజు ఏమిటంటే నా వీడియో, ఇక్కడ మేము ఇంకా ఈ సంవత్సరంలో కొత్త పంట ఫస్ట్ టైం పెడుతున్నాము పెడుతున్నాము. అందుకే ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ నేను పూజ చేస్తున్నాను. భూమి భూదేవికి పూజ చేయడం అంటే భూదేవి శాంతించినట్టు అని అంటారు పెద్దలు. మేమైతే ఇంకా ఈరోజు టమోటా నాటడానికి వచ్చినాము. అందుకే ఫస్ట్ అమ్మవారిని దర్శించుకొని తర్వాతనే పంట నాటుతామన్నమాట. ఇక్కడ పూజ చేస్తున్నాం చూడండి. అక్కడ దొరికిన ఆ చైన్లో ఒక మూడు రాళ్ళు తీసుకొని వచ్చి ఆ రాళ్ళని మనం దేవతగా స్వీకరించి మనం అక్కడ ఆ రాళ్లకు నీట్గా కడిగేసి పసుపు రాసి అందు కుంకుమ పెట్టి పూలు పెట్టి ఇలా అలంకరిస్తే నిజంగా అమ్మవారే అక్కడ కొలువై ఉన్నారు అనే విధంగా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు కూడా ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి అమ్మవారి కోసం, నా కోసము. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా అసలు ఆ రాళ్ళు చేనులో చేనులో మనం పంట పెడతాం కాబట్టి ఆ పంటలోటివే రాళ్ళు తీసుకొచ్చి ఇలా ముగ్గురు మూడు ముగ్గురు అమ్మవార్లుగా నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తుంటాను. ఒక్కోసారి సెవెన్ పెడతాను, ఒక్కోసారి నైన్ కూడా పెడతాను. కానీ ఇప్పుడైతే మూడే పెట్టినాను. ఇది బోర్ దగ్గర గంగాదేవి, మాకు నిజంగా ఆ గంగాదేవి మా పంటలను బాగా కాపాడుతుందన్నమాట. చూడండి టమోటా పగిరి అక్కడ పెట్టినాను, అమ్మవారి పక్కల పెట్టినాను, అమ్మవారి ఆశీర్వాదం కావాలి అనేసి. ఇంకైతే సింపుల్గా నేనైతే ఎప్పుడు మొదటిసారి పంట పెట్టినప్పుడల్లా ఇలాగ పూజ చేస్తాము. అందుకే ఈసారి అయితే వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ వీడియో చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ పొలాల పూజ చేయటం అనేది నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇలా చేయడం అంటే మాకు చాలా ఇష్టము. ఇంకా నెక్స్ట్ డే మండే వస్తుంది కాబట్టి అందుకు సండేనే కొంచెం పూజ చేసి కొంచెం పంట పెడితే అది సండే లెక్కకు వస్తుంది. మండే అయితే ఎక్కువ భాగం ఎవరు ఫస్ట్ టైం పంట పెట్టరు, సండే టైమే. సండే కూడా మంచి రోజు, అందుకే ఇలా పూజ చేసేసి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసినాను. నిజంగా నాకైతే అమ్మవారిని చూస్తే అలాగే ఉండిపోయినాను అనమాట. ఎంత బాగుందో అమ్మవారు అయితే, నాకైతే నిజంగా అమ్మవారే అక్కడ కొలువై వచ్చినారేమో అనే విధంగా అనిపించింది. ఇంకా చూస్తే మా పిల్లలు కూడా వచ్చి నాకు హెల్ప్ చేసినారు. హెల్ప్ అంటే వాళ్ళ అడ్డడ్డు రావడం, అదే నాకు పెద్ద హెల్ప్ వాళ్ళు చేసేది. ఇంకా అదైతే మనస్ఫూర్తిగా మొక్కున్నాను అనమాట. ఈసారైనా ఈసారైనా కరుణించి రైతులందరూ బాగుపడాలనేసి, మంచి రేట్లు, రైతు పెట్టిన ప్రతి పంటకు మంచి రేటు రావాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇక ఇది బోరు ఇంటి దగ్గర ఉండేది. ఇంకా బావి దగ్గర అయితే అది వేరే ఉంది. అక్కడ పంటను పెట్టినప్పుడు కూడా ఇలాగే చేద్దాము అని అనుకుంటున్నాను నేనైతే. అలాగే ప్లీజ్ వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోల కోసం. అలాగే వీడియో కూడా ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నా కోసం. ఇంకైతే అక్కడ పెట్టిండే కొన్ని పూలు కుంకుమ అంతా ఈ పగిర్లో వేస్తున్నాను అనమాట. ఇంకా మేమే ఫస్ట్ పెడుతున్నాము. అక్కడక్కడ అలా హోల్స్ ముందు నై ముందు రోజు నైటే వర్షం పడింది, అందుకనే ఇంకా ఇది పని ఉంది, పని ఉన్నీలే పంట ఈ పగిరి నాటిన తర్వాత కూడా మళ్ళీ గడ్డలు తొగచ్చులే అనేసి ఇంకా పెట్టేస్తున్నాం అనమాట. ఆ కొద్ది కొద్ది కొద్దిగా తీసుకొనేసి ఒకరు హోల్స్ పెట్టుకుంటూ పోతుంటారు, మేము వెనక సైడ్ వచ్చి ఇలా నాటుతూ పోతుంటాము. అలాగే ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే వీడియో కూడా ముందుకు వెళ్తుంది. రైతులకు మీలాంటి వాళ్ళే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, ఇదంతా మా పొలమే, ఇది బోరు. ఇక్కడి నుంచి ఇల్లు కూడా దగ్గరే మాకు. ఇంకైతే ఈరోజు పూజ పంట ఇలా ఉంది ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయాలనేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులకు చాలా కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. కనీసం వీడియోల్లో కూడా వీడియోలన్నా చూసి మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని.